Hi friends, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఈ వీడియో అనేది మీకు ఒక చిన్న రిమెంబర్గా ఉంటుంది అని అయితే మేము చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి, మనకి హిందూ హిందుస్థాన్ టైమ్స్లో వచ్చినటువంటి న్యూస్ ప్రకారం, అదేవిధంగా మనకి ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో మనకి ఏపీ టెట్కి సంబంధించి వచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఏంటంటే రేపొద్దున మనకి ఏంటంటే వెబ్సైట్లో ఫైనల్ కీ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీరందరూ కూడా ఏంటంటే వెబ్సైట్ అనేది రేపొద్దున ప్రతి ఒక్కరూ కూడా ఓపెన్ చేసి కీస్ అయితే చూసుకోండి. కీస్ అనేవి ఏంటంటే మనకి ఫైనల్ కీస్ అనమాట. చాలామంది అబ్జెక్షన్స్ అనేవి పెట్టుకున్నారు కదా కొన్ని యొక్క కొన్ని ప్రశ్నలకి సంబంధించి, వాటిని ఏంటంటే మార్పు చేసి, అంటే అన్నీ మారుస్తారని లేదు, కొన్ని మాత్రమే మారుస్తారు. ఏదైతే జెన్యూన్గా మిస్టేక్ అనేది పడిందో అది మాత్రమే మార్చి రేపొద్దున మనకి ఏంటంటే వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. రేపు ఎప్పుడైతే వెబ్సైట్లో పెట్టి అంత మనం ఓకే అనుకుంటామో అప్పుడు మనకి పద్నాలుగో తారీఖున ఏంటంటే రిజల్ట్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపొద్దున ఎవరైతే మస్ట్ అండ్ షుడ్గా చెప్పేది ఏంటంటే ఎవరైతే అబ్జెక్షన్స్ అనేవి పెట్టుకున్నారో వాళ్ళు మాత్రం రేపొద్దున్న ఖచ్చితంగా మీరు ఏంటంటే వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఫైనల్ కీస్ అనేవి అయితే చూసుకోండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దాము. Thank you thank you for watching. Have a next.